తెలంగాణ రాష్ట్ర సాధనకై నిరంతరం ఉద్యమించి రాష్ట్ర సాధనలో క్రియాశీలకంగా వ్యవహరించిన ఉద్యమ నాయకులను గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమైన ఉద్యమకారులను ఆదుకోవాలని తెలంగాణ ప్రజాసంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పేట భాస్కర్ కోరారు. సోమవారం కోరుట్ల శ్రీ ప్రభాకర్ గ్రంథాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న పేట భాస్కర్ మాట్లాడుతూ తెలంగాణ సాధనకై పనిచేస్తున్న సందర్భంలో ఉద్యమకారులపై అవహేళన చేసిన నాయకులకు పట్టం కట్టి గత పాలకులు పబ్బం గడిపారని ఆరోపించారు. ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలనలో ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇస్తామని దరఖాస్తులు స్వీకరించారని పేటా భాస్కర్ గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ కమిటీ అధ్యక్షుడు రాస భూమయ్య, సీనియర్ ఉద్యమ నాయకులు సింగిరెడ్డి నారాయణ రెడ్డి, చిన్న విశ్వనాథం, సౌడల కమలాకర్, మెట్టల్లి మెట్పల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు కంతి మోహన్ రెడ్డి, సీనియర్ న్యాయవాది రాజమహమ్మద్, బద్దా నర్సయ్య, సుతారి రాములు, రాసకొండ పెద్దదేవన్న, ముక్రుం నాగేష్, రాంబాబు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే మీ మిత్రులందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ వందనాలు, అట్లాగే ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇందాకనే పెద్దలు కమలాకరన్ గారు చెప్పారు, తెలంగాణ ప్రజలందరూ కూడా నిలబడి కలబడి యుద్ధం చేసి సాధించుకున్నారు. ప్రజలందరూ మూకుమ్మడిగా మరి ఆ స్ఫూర్తి తేవడానికి ప్రధానంగా జేఏసీ పనిచేసింది. అది మనము ఇక్కడనే మనకు వంద ఇరవై రోజుల దీక్షలకు అప్పుడు కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా మరి మనము ఇక్కడ పెద్ద కోదండరాము గారు బహిరంగ ఏదైతే సమావేశాలు నిర్వహించుకొని ఘనంగా ఏర్పాటు చేసుకున్న సందర్భం. వాస్తవంగా కూడా తెలంగాణ ఉద్యమంలో మరి శ్రమించిన వ్యక్తులకు దాదాపు ఆ ప్రభుత్వంలో కొందరికి ఒక చారణ మందికి మేలు జరిగితే బారాన మంది మోసపోయారు. ఏదో మాకు తెలంగాణ సిద్ధిస్తే మా బతుకులు బాగుపడతాయి, మార్పు వస్తుందని. ఈరోజు మొత్తము తెలంగాణ వ్యతిరేకులను మరి.